హాయ్ చెప్పు. హాయ్ అండి, good morning, welcome to Mouni life diary. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి వీడియోలో ఏంటంటే నేను మీతో ఒక మంచి విషయం షేర్ చేసుకుంటున్నాను. మా చిన్న కన్నాలాగా మీ ఇంట్లో కూడా చిచ్చర పిడుగులు ఉండొచ్చు, ఉంటారు కూడా. కూతుర్లో, కొడుకులో, మనవల్లో, మనవరాల్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు. వాళ్ళు మనం బయట పని చేసుకుని అంటే వాళ్ళు లోపల ఆడుకుంటారు. సరే, మనం వాళ్ళు ఆడుకుంటున్నారు కదా అని చెప్పి అనుకుంటాం, ఏదో ఒక అల్లరి పని చేస్తారు. దానిలో ఒకటి ఏంటంటే డోర్ లాక్ చేసేసుకుంటారు. వాళ్ళకి తెలీదు, తెలియకుండానే డోర్ లాక్ చేసేస్తారనమాట. అలాంటి పరిస్థితి మనం ఫేస్ చేయకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్పు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. నేను తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇది నా సొంత ఐడియా కాదు, నేను ఒకళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నదే. సో అదేంటి అని చెప్పి నేను మీతో షేర్ చేసుకుంటాను. షేర్ చేసుకునే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మా మెయిన్ డోర్ అనమాట. ఇది వచ్చేసి మా మెయిన్ డోరు చూడండి. ఇక్కడ మేము పేపర్ పెట్టేసామన్నమాట. మన ఎవ్వరు తోసినా కూడా రాదు. ఇక్కడ ఇరిగిపోయినట్టుంది, లాక్ చేయలేరులే అయినా కూడా. చూసారా, మనకి ఇలా ఇక్కడ ఉంది. ఇలా ఉండటం అంటే ఏంటంటే మనకి బోల్ట్ అనేది లోపలికి వెళ్ళదు, దానివల్ల ఇంకా డోర్ అనేది మనకి లాక్ అవ్వదు. కుదిరితే మీరు పైన కూడా పెట్టుకోవచ్చు. మీ ఇంట్లో ఎన్ని గదులకి ఎన్ని డోర్లు ఉంటే అన్ని డోర్స్కి సేమ్ పెట్టేసుకోండి. నేను చూపిస్తాను రండి. మా ఇంట్లో ఉన్న ప్రతి డోర్కి కూడా ఇలా పెట్టేసామన్నమాట. అదిగో చూడండి, న్యూస్ పేపరు డబల్గా వేసి బాగా ఫోల్డ్ చేసి, మీకు ఎంత మందంగా మీరు దాన్ని ఫోల్డ్ చేసి దీనిలో టైట్గా పెట్టగలరో అంత టైట్గా పెట్టుకోవాలి. చూడండి, మనకి డోర్ అనేది లాక్ అవుతుల్లా. చూడండి, నేను తీన డోరు అదిగోండి వచ్చేసిందా. సో మనకి అంతగా డోర్ అనేది పిల్లలు లోపల ఉండి డోర్ లాక్ చేసుకున్న మనం ఇలాంటి న్యూస్ పేపర్లు లేదంటే పెళ్లి పత్రికలు వస్తాయి కదా, అలాంటివి అనమాట. ఎన్ని డోర్లు ఉంటే అన్ని, అంటే పైకంటే కుదరదు కానీ మేము మాకేంటంటే చూపిస్తాను మీకు. మాకేంటంటే మెయిన్ డోర్ దగ్గర ఇలా ఉందన్నమాట. ఇంకా పిల్లలు ఏంటంటే స్టెప్స్ లాగా ఎక్కేసేసి దీన్ని క్లోజ్ చేయొచ్చు, ఓపెన్ చేయొచ్చు. ఒకవేళ వాళ్ళు అంటే మనం బయట ఉండి వాళ్ళు లోపల ఉంటే మన మాటలు వాళ్ళకి అర్థం కాదు కదా, వినిపించవు కూడా సరిగ్గా.
కాబట్టి ఒకవేళ దీన్ని కూడా క్లోజ్ చేసుకుంటే క్లోజ్ చేసుకోవచ్చు పైనుంచి. నాకు ఇప్పటి వరకు పైన క్లోజ్ చేద్దామన్న ఐడియా రాలేదు, కిందే పెట్టుకున్నాను అనమాట పేపర్స్ అవన్నీ, పైన పెట్టలేదు. ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే నాకు వచ్చింది. సరే చూద్దాం, దాని అక్కడ కూడా మనం పేపర్స్తో క్లోజ్ చేసేద్దాం. ఇది వచ్చేసి ఇంకో గది అనమాట. ఇది కూడా సేమ్ అదే చెప్పే కదా, ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో న్యూస్ పేపర్లు ఇక్కడ కింద పెట్టేసుకోండి. కనిపిస్తుందా మీకు ఇక్కడ న్యూస్ పేపరు? చాలా మందంగా గట్టిగా జరగకుండా వచ్చేసింది. ఇది వెళ్ళిపోతుంది కదా. చూడండి, ఇందాక వెళ్ళింది కానీ ఇప్పుడు వెళ్తలా. ఓపెన్ చేస్తున్నా నేను, డోర్ వస్తుంది కదా, మనకి సరిగ్గా క్లోజ్ అవ్వలేదన్నమాట. అది కొంచెం పక్కకు జరిగినట్టుంది. అది పక్కకు జరిగినట్టుంది, ఇప్పుడు వెళ్తలేదు చూడండి. నేను గట్టిగా వేసినా కూడా అది వెళ్తలేదు. మనకి డోర్ ఓపెన్ చేసినా కూడా వచ్చేస్తుంది. సో అది ఇప్పుడు నేను మళ్ళీ మర్చిపోతాను కాబట్టి ఇదిగోండి న్యూస్ పేపరు. దీన్ని మనం ఎంత గట్టిగా ఎన్ని మడతలుగా పెడతామో ఆగొస్తున్నా. చాలా గట్టిగా ఉండాలి, అప్పుడే అది కదలకుండా ఉంటుంది. ఇదిగోండి, మ్యాక్సిమం ఇది బయటకు కనిపించకుండా చూసుకోండి. కనిపిస్తే ఏంటో కనిపిస్తుందని చెప్పి పట్టుకుని లాగేస్తారనమాట. కుదిరినంత వరకు బాగా లోపలికి తోసుకోండి. తప్పుకోకండమ్మా, మీకోసమే ప్రయోగాలు. తప్పుకో చేతి కాల్తీ. ఒకసారి డోర్ వేసి చూపిస్తే వీళ్ళకి, డోర్ వేసి చూపిస్తా లోపల. చూసారా, ఇప్పుడు బోల్ట్ అనేది లోపలికి వెళ్తలా, అక్కడే ఆగిపోయింది. సో ఈరోజు నేను మీతో చూపించడంతో పాటు నేను కూడా ఒక మంచి పని చేశానన్నమాట. అసలు నేను దీని గురించి ఆలోచించలేదు, కింద పెట్టే కానీ పైన పెట్టలేదు బోల్ట్ అది పేపర్స్.
సో ఇదండి వీడియో. ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చెప్పు, అమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. ఈ ఐడియా నాది కాదండి. నేను మామూలుగా మేము బయట మాట్లాడుకుంటుంటే చిన్న వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాళ్ళ నాయనమ్మ చెప్పిందనమాట, పిల్లోడు పద్దాక లోపలికి వెళ్ళి తలుపేసేసుకుంటున్నాడు, ఇంకా అందుకే వాళ్ళ నాన్నగారు ఇక్కడ పేపర్స్ పెట్టారు అని చెప్పి. సో ఈ ఐడియా బాగుంది అని చెప్పి నేను చేశాను అనమాట. ఒక మంచి విషయాన్ని నలుగురితో షేర్ చేసుకుంటంలో తప్పలేదు కదా. చెడు అయితే తీసుకోకూడదు కానీ మంచి అయితే తీసుకోవచ్చు. మీ అందరికీ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్దాక అడుగుతున్నాను అనుకోమాకండి, ఎన్నిసార్లు అడుగుతావు వీడియోలో అని చెప్పి. So thank you for watching. ఓకేనా కనుమా, బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.
బాయ్.